హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, దీక్ష పబ్లికేషన్స్ రచయితను. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఎవరైనా తొలిసారిగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ వీడియోలో మనం ఎస్సీ వర్గీకరణ మరో నెల పెంపు అనేది అంశం రావడం జరిగింది. ఒక్కసారి మనం ఈరోజు వచ్చినటువంటి ఆర్డర్ ఇది ఒకసారి పరిశీలించండి. ఈ ఆర్డర్ ప్రకారం ఎస్సీ వర్గీకరణ మీద నియమించినటువంటి కమిషన్ యొక్క గడువు ఒక నెల రోజులు పెంచినట్లుగా మనకి ఈరోజు రావడం జరిగింది. ఒక్కసారి అది పరిశీలించండి. ఎస్సీ వర్గీకరణ జస్టిస్ రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ గడువు మరో నెల పెంపు. ఎస్సీ వర్గీకరణ కోసం ఎస్సీ ఉపకులాల్లో స్థితిగతులు అధ్యయనం చేసి ప్రభుత్వానికి సిఫార్సులు ఇవ్వడం కోసం నియమించిన one man commission justice Rajiv Ranjan Mishra commission గడువు తాజాగా మరో నెల రోజులు పెంచుతూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అనగా 11/4/25 నుండి 10/5/25 వరకు అని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అంటే నెక్స్ట్ నెల మే 10వ తారీఖు వరకు కూడా ఈ గడువు, ఈ కమిషన్ యొక్క గడువు పెంచడం జరిగింది. రైట్, మరి మీరేమనుకుంటున్నారో ఒక్కసారి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ అదేవిధంగా మనకి డిఎస్సిలో ఫ్రీ కోచింగ్ అనేది వివరాలు ఈ వీడియోలో మరొకసారి మీకు మెసేజ్ రూపంలో మొత్తం అన్ని వివరాలు మెసేజ్ రూపంలో మీకు తెలియాలంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్ చూడండి. అంటే ఎవరైనా మీకు డిస్క్రిప్షన్ అనేది మీకు తెలియకపోతే ఎవరైనా మీ ఫ్రెండ్స్ని అడిగి తెలుసుకోండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మొత్తం free coaching, first free coaching ఇస్తాం, తర్వాత జాబ్ వచ్చాకే ఫీజు అనే కాన్సెప్ట్కు సంబంధించిన మొత్తం వివరాలు ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఒకసారి మీ ఫ్రెండ్స్ని అడిగితే డిస్క్రిప్షన్ అంటే ఏంటో మీకు తెలియకపోతే మీ ఫ్రెండ్స్ని అడిగి మరీ చూడొచ్చు. డిస్క్రిప్షన్లో మొత్తం వివరాలు ఉన్నాయి. రైట్, నెక్స్ట్ అదేవిధంగా టెక్స్ట్ బుక్స్. మరి అదేవిధంగా మొత్తం రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది చదివేది టెక్స్ట్ బుక్సే, అందరూ చదివేది టెక్స్ట్ బుక్సే. కానీ అందరికీ ఉద్యోగాలు రావు. దానికి కారణం ఏంటంటే టెక్స్ట్ బుక్ని ఎవరైతే చదవడం వస్తుందో వాళ్ళకి మాత్రమే ఉద్యోగాలు వస్తాయి. ఈ రకంగా టెక్స్ట్ బుక్లో ఏం చదవాలో తెలియక, ఎలా చదవాలో తెలియక గతంలో జస్ట్ హాఫ్ మార్కు 1 మార్కులో కొన్ని వేలాది మంది అభ్యర్థులు మనకి డిఎస్సిలో ఉద్యోగం అనేది కోల్పోవడం జరిగింది. కాబట్టి ఈ రెండు సమస్యలతో మీరు బాధపడాల్సినటువంటి పని లేకుండా మొత్తం 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి లైన్ టు లైన్తో కృత్యాలు, ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలతో సహా, అదేవిధంగా ప్రాక్టీస్ బిట్స్తో సహా మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ తయారు చేయడం జరిగింది. మరి ఈ పుస్తకాలు డైరెక్ట్గా మీ ఇంటి అడ్రస్కే రావాలంటే DSC SGT all contents plus new try methods 9 books package offer rate 1900.
పేమెంట్ చేసే విధానం 9963597645కు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి లేదా చేపించి వెంటనే మీ అడ్రస్ ఇదే నెంబర్కి వాట్సాప్ చేయండి. రైట్, మొన్న టెట్లో కూడా మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ నుంచి 99% బిట్లు రావడం జరిగింది. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ కవర్ చేశాం కాబట్టి. అలాగే డిఎస్సిలో కూడా కనీసం 99% బిట్లు వస్తున్నాయి, కనీసం 99% బిట్లు డిఎస్సిలో వస్తున్నాయి. మరి DSC పరీక్ష పేపర్ అయిన వెంటనే మీకు ప్రతి వాట్సాప్ గ్రూప్లో అవి పేజీ నెంబర్లతో సహా పోస్ట్ చేస్తాం, వెయిట్ అండ్ సీ. మరి అది రెండో విషయం. నెక్స్ట్, మీరు 50 నుంచి 60 టెక్స్ట్ బుక్లు చదివిన బదులు జస్ట్ ఈ 9 పుస్తకాలు చదువుకుంటే చాలు. ఎందుకంటే టెక్స్ట్ బుక్ 50-60 టెక్స్ట్ బుక్లు 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు లెక్కేస్తే ఒక 50-60 టెక్స్ట్ బుక్లు వస్తాయి. మరి వీటికి బదులు జస్ట్ ఈ 9 పుస్తకాలు చదువుకుంటే చాలు, ఎందుకంటే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ కవర్ చేయడం జరిగింది కాబట్టి. ఓకేనా? రైట్, మరి ఈ అవకాశాన్ని, సువర్ణ అవకాశాన్ని వినియోగించుకోండి. నిజంగా అసలు టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ కవర్ చేశారా లేదని మీరు తెలుసుకోవాలనుకుంటే పై బుక్స్ యొక్క శాంపుల్ పేజెస్ కోసం 9963597645కు వాట్సాప్లో హాయ్ అని పంపించండి. ఇలా వాట్సాప్లో పంపించాలంటే 9963597645 అనే నెంబర్ని ఫస్ట్ మీ మొబైల్లో సేవ్ చేసి, తర్వాత డేటా ఆన్ చేసి, తర్వాత ఒక 1 అవర్ గ్యాప్ తీసుకుంటే అప్పుడు ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీరు వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మేము మీకు 172 శాంపుల్ పేజెస్ ఫ్రీగా పంపిస్తాం. మరి ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మేము మీకు 172 శాంపుల్ పేజెస్ ఫ్రీగా పంపించాక మరి ఆ పేజీలు, ఆ శాంపుల్ పేజీలు మీ దగ్గర ఉన్నటువంటి టెక్స్ట్ బుక్లు పక్క పక్కన పెట్టుకొని చెక్ చేసుకోండి. నిజంగా లైన్ టు లైన్తో కవర్ చేస్తున్నారా లేదా అనేది మీకు తెలిసిపోతుంది. తెలిసిన వెంటనే మీరు వెంటనే ఆర్డర్ పెడతారు ఆ పేజీలు చూసిన వెంటనే. Right, thank you for all, all the best.